శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన ఇంట్లో ఉండే పసుపు డబ్బా మన ఇంట్లో ధన వర్షాన్ని కురిపిస్తుంది. మిమ్మల్ని ఎంత ధనవంతుల్ని చేస్తుంది అంటే మీరు మీ ధనాన్ని మీరే లెక్క పెట్టలేనంత. మనము పసుపు డబ్బాలో ఏ వస్తువులను వేయడం వలన మన జీవితంలో ఉన్న సమస్తమైన కష్టాల నుండి కూడా బయటపడవచ్చు, ధనము వైభవంతో తులతొగవచ్చు. మీ ఇంట్లో ఉన్న పసుపు డబ్బా మీకు చెప్తోంది లక్ష్మీ అమ్మవారు మీ పైన ఎంత కృపను చూపిస్తున్నారు అని. హిందూ ధర్మంలో పసుపుని శ్రీ మహాలక్ష్మి ఇంకా నారాయణుడికి ప్రతీకగా చెప్పారు. మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పసుపు డబ్బాని నిండుగా ఉంచుకోవాలి. పసుపు డబ్బాలో ఎప్పుడూ కూడా ఎంగిలి చేతులను పెట్టకూడదు. మీ ఇంట్లో ఉన్న పసుపు డబ్బాని ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వనివ్వకండి. ఎందుకంటే మీరు చేసే ఈ చిన్న చిన్న తప్పుల వలన మీ జీవితంలో చాలా పెద్ద సమస్యలు అనేవి వస్తాయి. ఎందుకంటే మీరు చేసే ఈ తప్పుల వలన లక్ష్మీ నారాయణులు మీ పైన కోపాన్ని చూపిస్తారు. పసుపు డబ్బాలో మనం ఏ వస్తువుని వేసి ఉంచడం వలన ధనవంతులు అవుతాము? శాస్త్రాలలో చెప్పబడింది పసుపులో లక్ష్మీ అమ్మవారు ఉంటారు. పసుపుతో లక్ష్మీ అమ్మవారు సంబంధాన్ని కలిగి ఉంది. పరమేశ్వరుడికి ఎప్పుడూ కూడా పసుపుని సమర్పించకూడదు. ఎందుకు అంటే పసుపుని లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. అందువలనే పసుపు అంటే నారాయణుడికి చాలా ప్రియము. అందువలనే పరమేశ్వరుడికి పసుపుని సమర్పించకూడదు. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మహిళ కూడా పసుపును ఉపయోగిస్తూనే ఉంటుంది. లక్ష్మీ స్వరూపంగా భావించి నారాయణుడికి పసుపును సమర్పిస్తూ ఉంటారు. నారాయణుడు తన కృపను మన పైన చూపించాలి అని కోరుకునేవారు గురువారం రోజున శ్రీ మహావిష్ణువుకి పసుపుని సమర్పించాలి. ఎందుకంటే గురువారము శ్రీ మహావిష్ణువుకి సమర్పించబడినది. ఆ రోజు పసుపుకి చాలా మహత్యం ఉంటుంది. ఎవరైతే గురువారం రోజున నారాయణుడిని పూజ చేస్తారో వారు పసుపుతో నారాయణుడిని పూజించాలి. వాస్తవానికి మీ ఇంట్లో ఉన్న పసుపు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే. ఎవరైతే స్త్రీలు భోజనంలో పసుపు వేసి వంట చేస్తారో అటువంటి వారి ఇంట్లో ఆరోగ్యం బాగుండడమే కాకుండా మానసిక రూపంగా కూడా ఆ కుటుంబంలోని వారు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. పాలు తాగే అలవాటు ఉన్నవారు పాలల్లో పసుపుని వేసుకుని తాగుతూ ఉండాలి. పాలల్లో పసుపుని వేసుకుని తాగడం వలన మీకు గురు బలము అనేది పెరుగుతూ వస్తుంది. గురుగ్రహము బలం ఎప్పుడైతే పెరుగుతుందో ఆ వ్యక్తికి ధన సంపదలు అనేవి ఆకర్షించబడతాయి. ధనకారకుడు గురుగ్రహంగా చెప్పబడింది. అందువలన పసుపుని ప్రతిరోజు కూడా ఉపయోగించడం వలన ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు ధనాకర్షణ శక్తి అనేది కలుగుతుంది. పసుపు అనేది మానవులకి భాగ్యోదయం కలగడానికి చాలా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.